హలో డ్రీమర్స్, ఈరోజు ఎప్పట్లాగా ఆర్టిస్టిక్ కేక్ చేయడం లేదు. కొంచెం చేంజ్ కోసం ఒక సూపర్ టేస్టీ రెసిపీతో వచ్చాను. అది ఇప్పుడు వైరల్ అవుతున్న choco chip butter cake. So time ఎక్కువ తీసుకోకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ బిగ్ సైజ్ బౌల్లో 100 గ్రామ్స్ ఆఫ్ బటర్ తీసుకోవాలి. అన్సాల్టెడ్ బటర్ అయితే ఇంకా బెటర్. క్రీమీ అండ్ ఫ్లఫీగా బీట్ చేసుకున్న బటర్లోకి మెత్తగా గ్రైండ్ చేసుకున్న 163 గ్రామ్స్ ఆఫ్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎంత సిల్కీ స్మూత్గా ఉందో. ఇప్పుడు 1/4 కప్ ఆఫ్ కర్డ్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇంకొక బౌల్లో 160 గ్రామ్స్ ఆఫ్ మైదాలోకి 1 teaspoon baking powder and half teaspoon baking సోడాని add చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి బేకింగ్ పౌడర్ యూస్ చేసినా కేక్ సరిగా పొంగలేదంటారు. అది మనం యూస్ చేస్తున్న బ్రాండ్ అండ్ ఎక్స్పైరీ డేట్ బట్టి ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ కన్నా 2 to 3 months ముందే దాన్ని వాడటం మానేయాలి. ఇప్పుడు ముందు మిక్స్ చేసుకున్న బటర్, షుగర్ అండ్ కర్డ్ మిక్స్లోకి మైదాని యాడ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. బడబడా ఫాస్ట్గా మిక్స్ చేయకూడదు, కేక్ గట్టిగా అయిపోయి సరిగా పొంగదు. ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మైదాతో కోట్ చేసిన చాకో చిప్స్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మైదాతో ఎందుకు కోట్ చేసామంటే కేక్ బేక్ అవుతున్నప్పుడు చాకో చిప్స్ అడుక్కు వెళ్లకుండా ఉంటాయని. ఇప్పుడు ఆయిల్తో గ్రీస్ చేసిన కేక్ టిన్లోకి బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకొని పైన ఇంకొన్ని చాకో చిప్స్ని యాడ్ చేసుకుందాం. ఈ రెసిపీలో ఎక్స్ట్రాగా కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటే మనకి చాక్లెట్ బటర్ కేక్ రెడీ అవుతుంది. ఈ చాకో చిప్స్ జస్ట్ కేక్ పైన డెకర్ కోసం. ఇప్పుడు ఈ కేక్ని 180 డిగ్రీస్ సెల్సియస్లో 10 మినిట్స్ ప్రీహీట్ చేసిన ఓవెన్లో పెట్టుకొని 30 to 35 minutes bake చేసుకోవాలి. స్టవ్ మీద అయితే కుక్కర్లో స్టాండ్ పెట్టుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకొని 30 to 35 minutes bake చేసుకోవాలి. బేక్ అయిన కేక్ని డిమోల్డ్ చేసి కట్ చేసుకుందాం. ఈ రెసిపీ చాలా సింపుల్. జస్ట్ 10 to 15 మినిట్స్లో బ్యాటర్ని రెడీ చేసుకొని బేక్ చేసుకోవచ్చు. అండ్ మనం యూస్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో? Butter and choco chip smell అయితే అదిరిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.